30వ అధ్యాయం 1వ వచనంలో కూడా అక్కడ చూడండి, వింటానా?
రాహేలు తాను యాకోబునకు పిల్లలు కనక పోవుట చూచి తన అక్కయందు అసూయపడి యాకోబుతో, నాకు గర్భఫలము నిమ్ము, లేనియెడల నేను చచ్చెదననెను.
రాహేలు తను యాకోబుకు పిల్లలు కనకపోవుట చూచి అక్కయందు అసూయ హృదయంలో ఉండాలి. అందుకే అంటున్నాడు, అతని సహోదరులు అతని యందు అసూయపడిరి. అయితే అతని తండ్రి ఆ మాట జ్ఞాపకం చేసుకున్నాడు. సహోదరులే. శత్రువు ఎక్కడి నుంచి రాడండి? మొట్టమొదటి స్టార్టింగ్ ప్రారంభం మన కుటుంబంలో నుంచే ప్రయత్నం, కుటుంబంలో నుంచే ప్రారంభమవుతుంది. కుటుంబంలో నుంచే అసూయ. అసూయ ఏంటిది? ఎదుటి వ్యక్తి, ఆ ఎదుటి వ్యక్తి మనల్ని చూసినప్పుడు అసూయ. దావీదు మంచి పని చేశాడు, దావీదు యుద్ధంలో గెలిచాడు. అక్కడ స్త్రీలు కూడి దావీదు 10,000 మంది చంపి, దావీదుకు జయము, సౌలు 1000 మందిని చంపానన్నాడట. వెంటనే ఆ మాట విన్న ఒక 3 క్షణాలు, ఒక నిమిషము ఆ మాట విన్న సౌలు హృదయంలో అసూయ మొదలైపోయిందట. ఈ అసూయ వలన చాలా ఒక్కొక్కరి చాలా ఇబ్బంది. మనం అందుకని అసూయ పడకూడదు. ఒక్కొక్కసారి నా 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 యొక్క నాకు కొన్ని వాక్యాలు కానీ లేకపోతే కొంతమంది ప్రవర్తన నాకు అర్థమైపోతుంది, తెలిసిపోతుంది. తెలిసిపోయినప్పుడు నేను ఏం చెప్పను, చెప్పినా వాళ్ళకి ఎక్కదు. ఇప్పుడు చెప్పినా వాళ్ళకి ఎక్కదు. ఒకవేళ వాళ్ళు అర్థం చేసుకునే సమయానికి నేను ఉంటానో ఊడుతానో నాకే అనిపిస్తుంది. వాళ్ళకి చాలా టైం పడుతుంది. ముఖస్థుతి ఏమైందయా మన ముఖం మీద ఉన్నమాట అంటే ఏం చేస్తారట చెప్పండి? ఉన్నమాట అంటే ఏం చేస్తారా? ఉన్నమాట అంటే ఊళ్ళో ఉండొద్దు అంటే మాట అన్నోడు ప్రమాదంలో చిక్కుకుంటాడు. కానీ ఒక మాట, ఈ అసూయ ఎంత భయంకరం అంటే దాన్ని మించిన భయంకరం మరొకటి లేదు అసూయను మించి. కుటుంబంలో లేకపోతే ఇరుగు పొరుగు వారి మధ్యలో మనం ఏదైనా కొన్ని మాటలు మనం మన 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 దగ్గర నుంచి ఏమైనా వెళ్తుందా, మనం ఏమైనా చెప్తామా? చెప్తే ఊరంతా టామ్ టామ్ అయిపోతుంది, అయిపోతుంది అంతే. వెంటనే ఓ ఇట్ట అట ఇట్ట అట అట్లా అట్ట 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 అట్ట. అందుకనే మనది మనతోనే సమాధి కావాలట. మనది ఎవరితో సమాధి కావాలట? కూతురు కావచ్చు, బిడ్డ కావచ్చు, ఏదైనా మనం ఏదైనా మన ఇంట్లో మనం చేసుకున్నప్పుడు మన వాళ్ళే అసూయ ఉంటారట. చాలా జాగ్రత్తగా, అసలు మన వాళ్ళే అసూయ.
చూసారా, కుటుంబంలో ఒకరి మీద ఒకరికి అసూయ. అన్న బాగా బాగుపడతాడు అనుకో, తమ్మునికి అసూయ ఉంటుంది, అరే బాగుపడతాడు. తమ్ముడు బాగా బాగుపడతాడు అనుకో, అన్న మీద అసూయ. అందుకనే యోసేపుని ఏం చేశారట, వీని చంపేద్దాం. ఏం చేశారట? హేబేలు కయీను ఉన్నాడు. హేబేలు ఎలాంటి వ్యక్తి అంటే మంచిది దేవునికి ఇవ్వాలి, శ్రేష్టమైనది దేవునికి తేవాలి, శ్రేష్టమైన ఆశీర్వాదము పొందుకోవాలని హేబేలు ఆ బలి అర్పణ దేవునికి తీసుకొచ్చాడు, బలి అర్పిస్తుంటున్నాడు. ఈ కయీను ఏం చేశాడు? నాకెందుకు, నేను ఇయ్యాలనా దేవునికి, అవసరమా అని చెప్పి ఆ చెత్త చెదారం, ఖరాబైన టమాటాలు, లేకపోతే ఖరాబైన కూరగాయలు, ఖరాబైన మొక్కలు, ఖరాబైన పండ్లు అన్ని గంపెడన్ని తెచ్చి దేవుని కాడబెట్టిండట. హల్లెలూయా. హేబేలు ఏం చేసిండట? శ్రేష్టమైన అర్పణ తీసుకొని వచ్చి ఆ దేవునికి గొర్రెలల్లా మంచి పోతుని తీసుకొని వచ్చి, ఇది శ్రేష్టమైంది, ఇది మంచిగా బలిసింది, ఇది ఆరోగ్యంగా ఉందని తీసుకొచ్చి ఆడబెడితే దేవుడు ఆ బలి స్వీకరించిండట. హేబేలేమో అర్పించాడు శ్రేష్టమైన అర్పణ, కయీనేమో అర్పించాడు తాలు తీసుకొచ్చిండట. హేబేలు అర్పణ దేవుడు అంగీకరించినప్పుడు కయీను అనుకున్నాడు తన అన్న మీద అసూయ. ఆయన ఏం చేయలేదండి, ఆయనను కొట్టలే, ఆయనను తిట్టలే, ఆయనను ఏమనలే. దేవునికి ఆయన అర్పణ అర్పించుకుంటే దేవుడు ఆ అర్పణని స్వీకరించాడు. దేవుడు ఆ అర్పణని అంగీకరించినందుకే కయీనుని మీద పడి కయీను ఏం చేశాడంటే కయీను హేబేలుని చంపేశాడు. ఇక్కడ ఎవరన్నా ఉన్నారా పగోలు? ఇక్కడ చూసినట్లయితే ఎవరన్నా కనపడతారా పగోలు? ఎవరు లేరు. ఎక్కడి నుంచి వచ్చింది? అంతే, ఆయన దేవునికి ఇచ్చిండు, దేవుడు ఆయనను ఇష్టపడ్డాడు కాబట్టి, దేవుడు ఆయన అర్పణ అంగీకరించాడు కాబట్టి నాకు నచ్చడం లేదు, నువ్వు దేవునిలో ఉండడం నాకు నచ్చడం లేదు, నువ్వు యేసు ప్రభులో ఉండడం నాకు నచ్చడం లేదు, నువ్వు దేవునికి ఇష్టంగా ఉండడం నచ్చడం లేదు. నువ్వేమైనా తప్పు చేస్తున్నావా? దేవునికి ఇష్టంగా ఉండు, దేవునికి ఇష్టంగా ఉండు. ఎవరికి నచ్చినా నచ్చకపోయినా దేవునికి ఇష్టంగా ఉండాలంట. హల్లెలూయా. మనుషుల దయను సంపాదించుకుంటావా, దేవుని దయను సంపాదించుకుంటావా? అందుకనే యేసు ప్రభుని ఏం చేశాడండి, ఇప్పుడు పాట పాడిన దాంట్లోనే ఉన్నది, 33 వెండి నాణేలకు ఆయనతో ఉన్న శిష్యుడు, ఆయనతో ప్రయాణం చేసిన శిష్యుడు, 3.5 సంవత్సరాలు అద్భుతములు చూసిన శిష్యుడే నేను అమ్మేస్తా, యేసు ప్రభుని అమ్మేచేస్తా, యేసు ప్రభుని అమ్ముతా. ఎందుకు? ఎన్ని నాణ్యాలు? 33 వెండి నాణ్యాలు. ఏమయ్యా ఆయనకి ఎన్ని సంవత్సరాలున్నాయి తెలుసా? 33 సంవత్సరాలు ఉన్నాయి. కనీసానికి 33 వెండి నాణ్యాలైనా ఇయ్యవా?
ఆ 33 వెండి నాణేలకే యేసు ప్రభుని అసూయతో కారు కొనుక్కున్నప్పుడు కూడా, ఏ నేను కొన్న కారు దా, నీ సైకిల్ కొన్నదా, నేను ఇది కొన్నదా, దా దా సూదురా ఎట్టుందని అంటే వాడు వచ్చి అసూయతో ఏమంటాడు తెలుసా? గీ కలర్ ఎందుకు కొన్నవాయా, గీతలు పడతాయి కాదు, ఉతికైనా మాసిపోతుంది కాదంటాడు. నీకు కొనుక్కున్న వాళ్ళకి ఏమైనా సంతోషం ఉంటుందా? ఉంటుందా? అందుకనే నువ్వు ఏది కొనుక్కున్నా, అక్క ఇది బాగుందా, ఇది బాగుందా, అది మంచిగున్నా, ఒకవేళ నువ్వు కొన్నది మంచిదైనా, ఒక కొన్నది నీకు ఇష్టమైనా, నువ్వు ఎంతో డబ్బు పెట్టి కొనుక్కున్నావు, నగలే కావచ్చు, వజ్రాలే కావచ్చు, కమ్మలే కావచ్చు, బంగారమే కావచ్చు, చీరలే కావచ్చు, ఓర్వలేనితనం ప్రతి కుటుంబంలో ఇట్లాంటివి చాలా ఉంటాయి.
అసూయ.
అందుకనే నీకు నచ్చిందా ఎవ్వరికి చూపించకు, అది అంతే బాస్. ఇది బాగుందా, ఒకరు బాగుందంటారు, ఒకరు బాగలేదంటారు. మనం కూడా పని చేస్తాను అనుకో, వచ్చి ఈ కార్పెట్స్ ఒక కలర్ వేసుకున్నావు నువ్వు ఇంటికి, నీ ఇంటికి కలర్ వేసుకుంటా వస్తాడు, ఏ గీ కలర్ ఎందుకు వేసినా ఎట్లా కనపడుతుంది అనగానే చెప్పిందా ఇంట్లో ఆవిడే లేస్తుంది. అప్పుడు చెప్పిందా, ఎప్పుడైనా మెచ్చిందా, ఇక స్టార్ట్ అసూయ. నువ్వు వేసిన కలర్ మంచిదే, నువ్వు సెలక్షన్ మంచిదే, కానీ పక్కన ఓర్వలేక నచ్చింది మనం చేసుకున్నాం అనుకో, జీవితాంతం మనం అనుభవించాలి. చూడండి, ఒక భర్త ఒక భార్య ఉంది, పెళ్లి చేసుకుంటారు. దే వాడెట్ట నీకు నచ్చిండు అని అంటది. ఎవరు? పక్కోడు అంటాడు. అరే వాళ్ళు ఎట్ట నచ్చిండ్రా బాబు, ఎట్ట చేసుకున్నారా, అరే వాళ్ళు చిలుకా గోరెంకలు లేక గువ్వా గోరెంకలు లేక మంచిగా ఆనందంగా వాళ్ళు ఉంటే నీకేమైందిరా అసూయ, నీకేమైంది, నాకు చూడబుద్ధి కావట్లేదని ఒకడు అంటాడు, నేను సహించలేనని ఒకడు అంటాడు. అరే కాపురం చేసేది వాళ్ళు ముద్దుగా ఉన్నారు. ఈ రోజులల్లా బాగా ఎర్రగా ఉన్నది, బాగా అందంగా ఉన్నది, ఏ సూపర్ సూపర్ అనుకునే అన్ని కూలిపోతాయి కుప్పలన్నీ. గుణము, మంచితనము, కలర్ కాదండి, కలర్ అసలే కాదు. మనం చూసేది కలర్ చూస్తే ఎట్టున్నాడు, కలిసి జోడు కలిసిందా, అరే నీ కళ్ళకు జోడు కలుస్తుంది రా బాబు నాయన. వాళ్ళు 4 రోజులే ఉంటారు, ఎందుకంటే జోడు చూస్తాను, బయట చూస్తాను, నువ్వు కలరు బయట చూసి ఏ సూపర్, వీళ్ళకి సూపర్ అండి, బయటికి పోతే మెచ్చుకోవాలి. మెచ్చుకున్నాడు బయటికి పోతే కాదు, మనం కుటుంబంలో శాంతి సమాధానముతో మనం ఉండాలి. కానీ బయటోడితో నీకేం అవసరం అండి? బయటోడితో మనకేం అవసరం? నేను అప్పటికన్నా ఎందుకు కష్టపడి ఇల్లు కట్టుకున్నారు, చెమటోడ్చి ఇల్లు కట్టుకున్నారు, ఎంతో కష్టపడి ఎంతో కష్టపడి అప్పు చేసావు, ఏదో చేసావు, ఇల్లు కట్టుకున్నావు.
కాబట్టి
హాయిగా నువ్వు ఒక దైవ సేవకుని తీసుకొని వచ్చి చిన్న ప్రార్థన చేయించుకొని ఒక దైవ సేవకుని తీసుకొచ్చుకొని ఇంట్లోకి రా, నీకు ఏ బాధ ఉండదు.
ఊరంతా పిలిచి సప్పుడు చేసి ఇది చేసి అది చేసి కొండంత రాగం తీశావు, లాస్ట్గా ఇల్లు అమ్ముకున్నారు. ఏమన్నా లాభం? ఏమైందిరా? ఏమన్నా ఇళ్ళల్లోకి వస్తే 1.5 లక్షలు లేచినాయి. ఇక 1.5 లక్షలు లేచినాక 1.5 లక్షలకు అప్పు ఎంత, 1.5 లక్షలకు వడ్డీ ఎంత? ఇంకా నువ్వు ఉంటావా ఇంట్లో? సుఖంగా పండుకోగలుగుతావా? అవసరమా? పాస్టర్ నా జీవితంలో ఇలాంటి వాళ్ళని చాలామందిని చూశాను, ఎగిరిన వాళ్ళని చాలామందిని చూశాను. వలన మూఢులు నశించెదరు, బుద్ధి లేని వారు అసూయ వలన చచ్చెదరు. వాడు అసూయ పడతాడు, అసూయ వలన చచ్చిపోతాడు బుద్ధి లేనివాడు. అందుకనే కీర్తన అంటాడు 106:16లో, వారు తమ దండుపాలెములో మోషేయందు యెహోవాకు ప్రతిష్ఠుడైన అహరోనునందును అసూయపడిరంటే దేవుడు ఏర్పరచుకున్నాడు మోషే అహరోనులని, వాళ్ళ మీద కూడా అసూయ పడ్డారట. అసూయ, దైవ సేవకుల మీద కూడా అసూయ. ప్రసంగి 9:6 అంటాడు, వారిక ప్రేమింపరు, పగబట్టుకొనరు, అసూయ పడరు, సూర్యుని కింద జరుగు వాటిలో దేని అందును వారికి ఇక నెప్పటికి వంతు లేదు. అసూయ పడతారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. తర్వాత యెహెజ్కేలు గ్రంథం 31:9 చదువుతానా. విస్తారమైన కొమ్ములతో నేను దానిని శృంగారించినందును దేవుని వనమైన ఏదెనులోనున్న వృక్షములన్నీ దాని సొగసు చూసి దాని యందు 35:11లో, నా జీవముతోడు నీవు వారి ఎడల పట్టిన పగ వలన వారికి చూపిన అసూయ చొప్పునను క్రోధము చొప్పునను నేను నీకు తగిన పని చేసి నిన్ను శిక్షించుట వలన వారికి నన్ను నేనే తెలియపరచుకొందును. అసూయ ఇక్కడ కూడా చూసినట్లు అసూయ కడతాం. మత్తయి సువార్త 27:18లో ఇక్కడ కూడా విడుదల చేయవలనని మీరు కోరుచున్నారు, బరబ్బానా లేక క్రీస్తు అనబడిన యేసునా అని వారిని అడిగాను. ఎలయనగా వారు అసూయ చేత ఆయనను అప్పగించిరని అతడు ఎరిగి ఉండెను. అంటే మీకు ఎవరు కావాలి? యేసు కావాలా బరబ్బా కావాలా అంటే అసూయ వీళ్ళలో ఉన్నది. యేసు ప్రభు ఏమైనా తప్పు చేసిండా అండి? ఒక్క మాట చూడండి, యేసు ప్రభు ఎప్పుడన్నా తప్పు చేసిండా? కుంటోళ్ళని తీసుకొస్తే బాగు చేసిండు, గుడ్డోళ్ళని తీసుకొస్తే చూపించిండు, కుంటోళ్ళు నడిచిండు, చనిపోయిన వారు లేచిండు, చంద్ర రోగులు, పక్షవాయు రోగులు, రక్తస్రావ రోగులు, చనిపోయిన వారు బ్రతికితే ఇప్పుడు ఆయన మంచి పని చేసిండా చెడ్డ పని చేసిండా? దొంగోడు బరబ్బా అందరినీ చంపి జైలు ఉన్నాడు. ఇప్పుడు ఎవరిని విడుదల చేయాలంటే ఏమంటాడండి? అసూయ చేత, ఆ జనులు అసూయ చేత మాకు బరబ్బానే విడుదల చేయి అంటాడట. అంటే దొంగను మాకు పంపండి అయ్యా. మంచివాడిని లోకం కోరుకోదు, మంచివాడిని లోకం ఇష్టపడదు, మంచివాడిని లోకం స్నేహించదు. దేవుని స్తోత్రము, హల్లెలూయా. అందుకే అంటున్నాడు మాకు బరబ్బాను విడుదల చేయరి. మార్కు సువార్త 15:9 అంటాడు, ప్రధాన యాజకులను అసూయ చేత యేసును అప్పగించిరి. యేసు ప్రభును అప్పగించడానికి కూడా ప్రధాన యాజకులు అసూయ.
ఎందుకు ఆయన ఇంతగా గొప్పగా చేస్తాడు? మాకు అసూయ, మాకు పడదు, మాకు గిట్టదు. కాబట్టి అసూయ చేత యేసు ప్రభుని అప్పగించారట. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 3వ వచనములో, మీలో అసూయయు కలహములు ఉండగా మీరు శరీర సంబంధులైన మనుషుల రీతిగా నడుచుకున్న వారు కారా? ఒకవేళ మీలో అసూయ ఉంటే మీరు ఎలాంటి మనుషులు అంటే శరీర సంబంధులట, మీరు ఆత్మ సంబంధులు కాదట. మనలో అసూయ ఉంటే అర్థమవుతుందా అండి? మనకు ఒకవేళ అసూయ ఉంటే మనం శరీర సంబంధులమవుతామట, ఆత్మ సంబంధులము మనము కాము. అందుకనే రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 20 వచనంలో, ఎందుకనగా ఒకవేళ నేను వచ్చినప్పుడు మీరు నాకు ఇష్టలుగా ఉండరేమో అనియు, నేను మీకు ఇష్టలుగా ఉండునేమో అనియు, ఒకవేళ కలహమును అసూయయు క్రోధమును కక్షలను కొండెములను గుసగుసలాడుటయును ఉప్పొంగుటయును అల్లర్లయును ఉండునేమో అనియు. అసూయ ఇన్ని కొండాలు గుసగుసలు ఉప్పొంగులు ఇన్నిటికి దారితీస్తుందట. అందుకనే మనము అసూయ పడకూడదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 21 వచనంలో, భేదములు మిమతములు అసూయలు మత్తతలు అల్లరితో కూడిన ఆటలు పాటలు మొదలైనవి వీటిని గురించి నేను మునుపు చెప్పిన ప్రకారము ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించు కొనరని మీతో స్పష్టముగా చెప్పుచున్నాను. అంటే అసూయ ఉండడం వలన ఆటలు పాటలు మొదలైన వీటన్నిటి అల్లరితో ఆటలు, అల్లరితో పాటలు, అల్లరి అల్లరిగా ఉంటుంది అన్నట్టు. అందుకే గలతీ 5:26 అంటాడు, ఒకరినొకరము వివాదమునకు రేపకయు ఒకరిని యందొకరము అసూయ పడకయు వృధముగా అతిశయ పడకయు ఉందము. అంటే మనకు అసూయ అనేది పడకుండా ఉండాలి అని మనకు వాక్యములో ఉంటుంది. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 15వ వచనంలో, కొందరు అసూయ చేతను కలహ బుద్ధి చేతను మరికొందరు మంచి బుద్ధి చేతను క్రీస్తును ప్రకటించుచున్నారు. అంటే సేవకులు కూడా అసూయ చేత బోధించేటోళ్ళు ఉన్నారట, సేవకులు కూడా మంచి బుద్ధి చేత బోధించేటోళ్ళు ఉన్నారట. ఇక్కడ అంటున్నాడు ఫిలిప్పీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 15వ వచనంలో,
కొందరు అసూయచేతను కలహబుద్ధిచేతను, మరికొందరు మంచిబుద్ధి చేతను క్రీస్తును ప్రకటించుచున్నారు.
హల్లెలూయా. అంటే అసూయ ఉన్నది, కలహము ఉన్నది, మంచి బుద్ధి ఉంది, క్రీస్తును ప్రకటిస్తున్నారట. నేను కూడా యేసుప్రభు గురించే చెప్తున్నానంటే అసూయ చేత చెప్పుకోవచ్చు, ఈ పేరు చెప్పుకుంటే మనం బ్రతకొచ్చు, ఈ పేరు చెప్పుకుంటే మనం ఏ పనైనా చేయొచ్చు, ఈ పేరు చెప్పుకుంటే నేనేదో పేరు సంపాదించుకున్నాను. కలహ బుద్ధి చేత అసూయ చేత కూడా మంచి వాటి చేత, అంటే మూడింటికి ఉపయోగపడుతుంది. అసూయ చేతను, కలహ బుద్ధి చేతను, మరికొందరు మంచి బుద్ధి చేత. ఎట్లా గుర్తుపడతారండి? పాస్టర్ని కూడా మీరు గుర్తుపట్టలేరు.
మన ముంగట తీయటి మాటలు మాట్లాడతాడు, మన ముంగట మంచిగా చెప్తాడు. నాకు ఎంతమంది నేను చెప్తా అంటారు, వింటూనే ఉంటాను, నేను ఏం అనను. ఓ అన్న గిట్టన్నా, ఓ అన్న గిట్టన్నా, వాళ్ళు గిట్టన్నా అంటారు. ఏం చేస్తాం, మనుషులు వాళ్ళే ఒక టైం వచ్చినప్పుడు మారుతారు అంట చెప్తూనే ఉంటారు. కంప్లైంట్ నీకే కాదు నాకు వస్తాయి, నా మీద కూడా కంప్లైంట్లు మీకు వస్తాయి. నేను ఎక్కడో చిలకాడ పోయి గడా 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 వర్రి ఏమన్నా తిట్టింది అనుకో, నువ్వు నాటుకో కోతకో కలుపుకో పోయినప్పుడు ఓ మీ అయ్యగారి గురించి మాకు తెలుసు, ఓ తక్కువ కాదు యమ తిట్టు తిడతాను అని అంటారా లేదా? మీతోటి అనరా? రాసి పెడతారా అండి? వానికి సంత దొరకాలే, సంత దొరుకుతుంది కాబట్టి చెప్తారు వాళ్ళు. అందుకనే అసూయ ఎలా ఉంటుందంటే మనలో ఏదైనా దొరుకుతుందా అని చూస్తారట అసూయతోటి. ఒకవేళ దొరికిందంటే ఇక దాన్ని మళ్ళా కథమే. అందుకనే మొదటి తిమోతి 6వ అధ్యాయం 4వ వచనంలో వాడేమి ఎరగక తర్కములను గురించి వాగ్వాదములను గురించి వ్యర్థముగా ప్రయాసపడుచు గర్వాంధుడగును. వీటి మూలముగా అసూయ, కలహము, దూషణ, దురనుమానములు అంటే కలహములు, దూషణలను, దురానుమానములను కలుగును. అసూయ.